Hi friends, welcome to my channel. Telangana పెన్షన్ల పథకంలో బిగ్ అప్డేట్ వచ్చేలా అయితే ఉందండి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అయితే కాబోతుంది. ఇది ఖచ్చితంగా కొంతమంది పెన్షనర్లకి పెద్ద సమస్య అయితే అవ్వచ్చు. అయితే ప్రభుత్వం సాహసోపేతంగా ఈ నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చు. ఇంతకీ పెన్షన్ల పథకంలో ఏ మార్పులు చేస్తారో, అలాగే దీనివల్ల కలిగే లాభాలు నష్టాలు ఏంటో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రాలో ఏ విధంగా అయితే పెన్షన్ల జారీలో ప్రక్షాళన చేపట్టిందో సేమ్ అదే విధంగా తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల పథకంపై ప్రక్షాళన అయితే చేపడుతుంది. దీనిపై మంత్రి సీతక్క గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చిందండి. ఇప్పుడు ఇది మరో అడుగు ముందుకు వేసింది. తాజా అప్డేట్ ప్రకారం అన్ని జిల్లాల్లో పెన్షన్ల జారీలో ఒకేసారి ఫేషియల్ రికగ్నిషన్ విధానం అయితే చేపడతారు. ముసలి వారికి వేలకి చర్మంలో ఎత్తుపల్లాలు ఉంటాయి, అందువల్ల వేలి ముద్రలు సరిగ్గా పడట్లేదు అనేసి చాలా కంప్లైంట్లు అయితే ఉన్నాయి. అందుకే ముఖాన్ని గుర్తించి పెన్షన్ ఇచ్చే విధానాన్ని అయితే తెస్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ తేలికైనదే. ఎండ వచ్చే వైపుగా మనిషిని అయితే ఉంచి మొబైల్ యాప్, అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఒక మొబైల్ యాప్ తయారు చేసిందండి. ఈ మొబైల్ యాప్తో ఫేస్ని గుర్తించేలాగైతే చేస్తారు. వెంటనే ఆ ఫేస్ని యాప్ గుర్తుపడుతుంది. దాంతో ఆ వ్యక్తి పెన్షన్ లబ్ధిదారుడా కాదా అనేది అయితే చెప్పేస్తుంది. లబ్ధిదారులు అయితే పెన్షన్ ఇస్తారు. ఇచ్చినట్లుగా యాప్లో కూడా నమోదు ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇదే ఫేస్ని గుర్తు పట్టకపోతే అప్పుడు లబ్ధిదారులు కాదా అనేది తేల్చడానికి ఇతర ఆప్షన్లు అయితే ఎంచుకుంటారండి. అంటే ఫేస్ రికగ్నిషన్లో ఒకవేళ గుర్తు పట్టకపోతే అప్పుడు వేరే ఆప్షన్స్ అయితే ఉంటాయి కదండి, మనకు ఆల్రెడీ వేలు ముద్రలు అట్లున్నాయి కదా, వాటిని పరిశీలించి దాని ద్వారా ఎంచుకుంటారు. ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం ఫేషియల్ రికగ్నిషన్ విధానం బాగా పనిచేస్తుందని, దీనివల్ల నకిలీ వ్యక్తులు అలాగే పెన్షన్లు తీసుకోలేరు అనేసి అయితే చెప్తుంది. 100% పారదర్శకత వస్తుంది అనేసి అయితే అంటుంది. వేలిముద్ర అంటే బయోమెట్రిక్ సమస్యకు ఇదే సరైన పరిష్కారం అనేసి కూడా ప్రభుత్వం చెప్తోందండి. ఇది ఎప్పుడు ప్రారంభిస్తారనే దానికి ఒక తేదీని అయితే ఆగస్టులో నిర్ణయిస్తారు. ఆ తేదీన దీన్ని ప్రారంభిస్తారు. అన్ని జిల్లాల్లో ఒకేసారి ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారిలో ముసలివారు, అలాగే వితంతువులు, బీడీ కార్మికులు, గీత కార్మికులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ బాధితులు, అలాగే ఫైలేరియా బాధితులు, ఇలా చాలా రకాల వారు అయితే ఉన్నారు. దివ్యాంగులకు 3000, మిగతా వారికి 2000 చొప్పున పెన్షన్ అయితే ఇస్తున్నారు. ముసలి వారికి 57 ఏళ్ళు వస్తే పింఛన్ ఇస్తున్నారండి. ఆగస్ట్ 15వ తేదీ నుంచి ఈ విధానం తెస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనలు అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఉందండి. ఒకవేళ ఆధార్లో ఉన్న ఫోటో ఇప్పుడు తీసిన ఫోటో ఒకేలాగా లేకపోతే యాప్ వాళ్ళను లబ్ధిదారుగా గుర్తించలేదనేసి వాళ్ళు చెప్తున్నారు. దాంతో అది పెద్ద సమస్యగా అయితే మారుతుంది అనేసి అయితే తెలుస్తుంది. లబ్ధిదారును గుర్తించేందుకు ఇతర మార్గాలను ఎంచుకుంటున్నారు. అంటే బయోమెట్రిక్ విధానంలో వేలిముద్ర తీసుకుని పెన్షన్ అయితే ఇస్తారు. కానీ వేలిముద్ర పడకపోతే సమస్య కాగలదు. అందువల్ల లబ్ధిదారులు తమ ఆధార్ ఫోటోని అప్డేట్గా స్పష్టంగా కనిపించేలాగా అయితే చూసుకోవాలి. అలా లేకపోతే వెంటనే అలా సరి చేసుకోవడం మేలు అనేసి చెప్తుంది గవర్నమెంట్. ఆధార్ కేంద్రాల్లో, మీ సేవా కేంద్రాల్లో ఈ పని అయితే చేసుకోవచ్చు. అంటే మీ ఆధార్లో ఫోటోని అయితే నీట్గా అప్డేట్ చేసుకోండి అనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి అవైతే సరి చూసుకోండి ఒకసారి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.